మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. తెలంగాణలో ప్రస్తుతం ఒకటే చర్చ జరుగుతోంది, కేటీఆర్ అరెస్టు కాబోతున్నారు. ఇవాళ రేపు కేటీఆర్ అరెస్టు కావటం ఖాయం. ఈ చర్చ ఎక్కువగా జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి కొన్ని పరిణామాలు మనం చూస్తూ ఉన్నాము. పొంగులేటి శ్రీనివాసరెడ్డి వంటి వాళ్ళు దీపావళికి ఒక పెద్ద బాంబు పేలబోతుంది, ఒక పొలిటికల్ బాంబ్స్ రెడీగా ఉన్నాయి, పూర్తి సాక్ష్యాధారాలతో అరెస్టులు జరిగితే వదిలే ప్రసక్తే లేదని చెప్పి కామెంట్స్ చేశారు. ఆ తర్వాత రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి ఇలాంటి వాయిదాలు పడుతూ వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం కేటీఆర్ అరెస్టుకు సంబంధించి. అయితే రేవంత్ రెడ్డి గారి బర్త్డే ఇవాళ బర్త్డే సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి బర్త్డే గిఫ్ట్ కేటీఆర్ అరెస్టు అని ప్రచారం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే కేటీఆర్ గారు కూడా ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తూ ఉన్నారు. ఎస్, అరెస్ట్ చేసుకోండి, భయపడే ప్రసక్తి లేదు. ఒకవేళ అరెస్ట్ చేసుకుంటే జైలుకి వెళ్తాను, అక్కడ నేను యోగా చేస్తాను, ఆసనాలు వేస్తాను, నా ఆరోగ్యాన్ని ఇంకా మెరుగుపరుచుకుంటాను, ఇంకా ఫిట్ అవుతాను అని చెప్పి కేటీఆర్ మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఫిట్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చి నేను పాదయాత్ర చేస్తానని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఎక్కడా వెనక్కి తగ్గని పరిస్థితి కేటీఆర్ సైడ్ నుంచి కనిపిస్తోంది. సో ఇవాళ బర్త్డే సందర్భంగా రేవంత్ రెడ్డి గారిది ఆయన ఒక ట్వీట్ చేశారు. ఇక్కడ మనం చూడొచ్చు, I'm very much in Hyderabad, your agencies are welcome any time, chai, Osmania biscuits and if they want to cut your birthday cake it's on me. కాబట్టి మీ ఏజెన్సీలు ఎవరైతే నన్ను అరెస్ట్ చేయడానికి వస్తారో సో వాళ్ళు సాదరంగా నేను ఆహ్వానిస్తున్నాను, నేను ఎక్కడికి పోలేదు అంటే ఒక ప్రచారం కూడా ఉందండి. ఎందుకంటే యాక్చువల్గా షెడ్యూల్ ప్రకారం కేటీఆర్ గారు మలేషియా పోవాలి. అక్కడ కొన్ని ఉత్సవాలు జరుగుతున్నాయి, అక్కడ ఇన్వైట్ చేశారు. తెలంగాణకు సంబంధించి మలేషియన్ తెలంగాణ గ్రూప్ ఒకటి ఏర్పాటైంది అక్కడ. సో వాళ్ళు ఇన్వైట్ చేశారు. ఇవాళ అక్కడ ఉండాలి కేటీఆర్ గారు, అక్కడ ఉండి సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేయాలి. యాక్చువల్గా టికెట్స్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. అయితే కేటీఆర్ గారు అరెస్ట్ జరగబోతుంది ఇవాళ రేపట్లో అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు నేను వెళ్తే కరెక్ట్గా ఉండదు, ఒకవేళ పోలీసులు నా ఇంటికి వచ్చినా ఈ అరెస్ట్ని తప్పించుకోవడం కోసమే కేటీఆర్ మలేషియా పారిపోయిండని చెప్పి ఎక్కడ అనుకుంటారని చెప్పి నేను నా ఇంట్లోనే ఉన్నాను, నా ఇంట్లో కూర్చొని ఉన్నా, నీ ఏజెన్సీస్ ఎవరు వచ్చినా సరే, మీ వాళ్ళు ఎవరు వచ్చినా సరే నన్ను అరెస్ట్ చేసుకోండి అని చెప్పి కేటీఆర్ తను మలేషియా వెళ్లకుండా ఇంట్లోనే కూర్చున్నారు. ఈ అవాస్తవ ప్రచారాన్ని, మలేషియా వెళ్ళిపోయాడన్న ప్రచారాన్ని ఖండిస్తూ నేను ఇంట్లోనే ఉన్నాను, చాయ్ బిస్కెట్లు రెడీగా ఉన్నాయి, నీ బర్త్డే కేక్ కూడా రెడీగా ఉంది, అవసరమైతే వాళ్ళు వచ్చి కేక్ కట్ చేసుకుని సెలబ్రేట్ చేసుకుని నన్ను అరెస్ట్ చేసుకుని లోపలికి పో తీసుకెళ్ళండి అని చెప్పి ఒక సవాల్ విసురుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిన్న యాక్చువల్గా కేటీఆర్ గారు ఫార్ములా వన్ రేస్కు సంబంధించి ఏదో అవినీతికి పాల్పడ్డారు, యాభై కోట్ల రూపాయల వరకు అవినీతి బయటపడింది. ఈ కేసులోనే కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నారని చెప్పి ఒక చర్చ కూడా ఉంది. సో దానికి సంబంధించి కూడా కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు కేటీఆర్. మరి ఈ అరెస్టులు ఇవాళ రేపు జరగబోతున్నాయని చెప్పి చర్చ ఉన్న నేపథ్యంలో మరి కేటీఆర్ ఇంటికి ఇవాళ వెళ్తారా, రేవంత్ రెడ్డి బర్త్డే సందర్భంగా రేపు వెళ్తారా, ఎల్లుండి వెళ్తారా, ఒక క్లారిటీ అయితే లేదు. కానీ ఎప్పుడు వచ్చినా సరే అరెస్ట్ కావటానికి నేను సిద్ధం, నా మీద కక్ష సాధించడానికి మీరు ఈ ఈ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మీ సాటిస్ఫాక్షన్ కోసమైనా సరే నేను అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి కేటీఆర్ చెప్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. నిన్న ఒక కామెంట్ చేశారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈ దీపావళి బాంబులు ఇవి కాదు, అసలైన అణుబాంబు రెడీగా ఉంది, అది ఏ క్షణమైనా పేలొచ్చు అని చెప్పి ఒక కామెంట్ చేశారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కేటీఆర్ అరెస్ట్ అయితే పక్కా, ఆ ఉద్దేశంతోనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతున్నారు. అది ఫార్ములా కేసుకు సంబంధించా లేకపోతే ఇంకో కేసా తెలియదు, కానీ ఈ రెండు మూడు రోజుల్లోనే ఆయన అరెస్టు జరగబోతుందని చెప్పి ఒక సంకేతాలు కూడా వస్తూ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని కేటీఆర్ గారు కూడా వరుసగా ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తూ ఉన్నారు, చాలా న్యూస్ అవుతున్నారు. సో నేను ఎక్ దేనికి భయపడే ప్రసక్తి లేదు. మీరు బర్త్డే సందర్భంగా అరెస్ట్ చేస్తారా ఇంకోటి చేస్తారా చేసుకోండి, కానీ I'm ready I'm ready to go jail అని చెప్పి ఆయన మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. సో చూద్దాం ఏం జరగబోతుందో.